శ్రీమాత్రే నమః. గాండీవం స్రసంతే హస్తాత్త్వక్చేవ పరిధాయతే న చ శక్నోమ్యవస్థితుం భ్రమతీవ చ మే మనః. గాండీవం చేతి నుండి జారిపోవుచున్నది, చర్మం తపించిపోవుచున్నది, మనసు భ్రమకు గురియైనట్లు అనిపించుచున్నది కనుక ఇక్కడ నిలబడలేక పోవుచున్నాను. ఓనమాలు నేర్పాలని అనుకున్నా కన్నా, అందనంత ఎదిగిన నిన్ను చూస్తున్నా నాన్న. ఓనమాలు నేర్పాలని అనుకున్నా కన్నా, అందనంత ఎదిగిన నిన్ను చూస్తున్నా నాన్న. కలిసొచ్చిన కాలానికి నడిసొచ్చిన కొడుకుకి, కలిసొచ్చిన కాలానికి నడిచొచ్చిన కొడుకుకి స్వాగతం చెబుతున్నా. నేనే పసివాణ్ణి నీ నీడ చేరుకున్నా. జీవితాన ప్రతి పాఠం చేదే అనుకున్నా, తీయనైన మమత రుచి నేడే చూస్తున్నా. అనుబంధపు తీరానికి నడిపించిన గురువని, అనుబంధపు తీరానికి నడిపించిన గురువని వందనం చేస్తున్నా. నేనే గురుదక్షిణగంకితమవుతున్నా. ఓనమాలు నేర్పాలని అనుకున్నా కన్నా, అందనంత ఎదిగిన నిన్ను చూస్తున్నా నాన్న. ఉడుకు నెత్తురున్న కొడుకు దుడుకును ఆపాలని, ఆపదలో పడనీక దీపం చూపాలని. ఉడుకు నెత్తురున్న కొడుకు దుడుకు ఆపాలని, ఆపదలో పడనీక దీపం చూపాలని. వచ్చిన ఈ పిచ్చి తండ్రి పితృరుణం తీర్చి, చల్లారిన వంటికి నీ వేడి రక్తమిచ్చి, తోడైనా నీ ముందు ఓడనా గెలిచానా, తోడైనా నీ ముందు ఓడానా గెలిచానా? ఒకే తండ్రి నుంచి రెండు జన్మలందుకున్నా, తీరని అరుణం ముందు తలను వంచుతున్నా. ఓనమాలు నేర్పాలని అనుకున్నా కన్నా, అందనంత ఎదిగిన నిన్ను చూస్తున్నా నాన్నా. పగలే గడిచింది, పడమర పిలిచింది, వయసు పడి వాలుతున్న సూర్యుని నేను. కాచుకున్న కాలరాత్రి గెలిచి సులువేమిటో, కాటున నది ఈడొచ్చిన నువ్వు చెప్పు వింటాను. రాత్రి కరిగింది, తూర్పు దొరికింది, కళ్ళు తెరిచి ఇప్పుడిప్పుడే ఉదయిస్తున్నాను. అచ్చమైన స్వచ్ఛమైన తెలుపంటే ఏమిటో మచ్చలేని నీ మనసును అడిగి తెలుసుకుంటాను. ఇన్నాళ్ళు మన దూరం ఇద్దరికీ గురువురా, ఒకరి కథలు ఇంకొకరికి సరికొత్త చదువురా. పాఠాలు ఏవైనా నీతి ఒకటే నాన్న, చీకట్లో చీల్చడమే ఆయుధమైనది నాన్న. ఓనమాలు నేర్పాలని అనుకున్నా కన్నా, అందనంత ఎదిగిన నిన్ను చూస్తున్నా నాన్న. కలిసొచ్చిన కాలానికి నడిసొచ్చిన కొడుకుకి స్వాగతం చెబుతున్నా. నేనే పసివాణ్ణై నీ నీడ చేరుకున్న, ఓనమాలు నేర్పాలని అనుకున్నా కన్నా, అందనంత ఎదిగిన నిన్ను చూస్తున్నా నాన్న. శ్రీమాత్రే నమః. శ్రీమాత్రే నమః. గాండీవం స్రస్సంతే అస్త.